Welcome to K K logics and tricks. ఈరోజు మనం తెలంగాణ సిక్స్త్ క్లాస్ తెలుగు బుక్లో ఉన్నటువంటి అన్ని లెసన్స్ని జస్ట్ మనం పది నిమిషాల్లోపే మీకు చాలా ఈజీగా ట్రిక్స్ ట్రిక్కీగా కొండ గుర్తులను ఉపయోగించి మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ నా వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి సిక్స్త్ క్లాస్ తెలుగు బుక్లో ఉన్న అన్ని లెసన్స్ని నేను ఇలానే ఇదే విధానంలో ఇలానే కొండ గుర్తులను ఉపయోగించి లాజిక్గా నేను నెక్స్ట్ వీడియోని అప్లోడ్ చేస్తాను friends. So sixth class Telugu బుక్లో ఫస్ట్ లెసన్ ఏమి ఇచ్చాడంటే అభినందన అనేటటువంటి ఒక లెసన్ ఇచ్చాడు. అభినందన అనే పాఠాన్ని రాసింది ఎవరు అంటే శేషం లక్ష్మీనారాయణాచార్య. శేషం లక్ష్మీనారాయణాచార్య రాసినటువంటి రచన ఏంటంటే విమర్శన వ్యాసాలు. మరి ఇక్కడ స్రవంతి పత్రిక ఎవరికి చెందిందంటే శేషం లక్ష్మీనారాయణ. ఈ మూడు పాయింట్స్ని అభినందనతో లింక్ చేసి ఎలా గుర్తుపెట్టుకోవాలి, చాలా లాజికల్గా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను ఎలా గుర్తుపెట్టుకుంటానంటే శేషం లక్ష్మీనారాయణాచార్యలో శేషం అనే పదాన్ని తీసుకోండి మీరు. శేషం శేషం అంటే అర్థం ఏంటి? శేష జీవితం. శేష జీవితంలోకి అడుగుపెట్టాడు అని గుర్తుపెట్టుకోండి. శేష జీవితంలోకి అడుగుపెట్టి ఒక వ్యక్తి రిటైర్డ్ అయ్యి శేష జీవితంలోకి అడుగుపెట్టాడంటే అతన్ని, అలాంటి వాళ్ళని మనం ఏం చేస్తాం, అభినందిస్తామని గుర్తుపెట్టుకోండి. చూడండి ఇక్కడ శేషం లక్ష్మీనారాయణాచార్య శేష జీవితాన్ని అనుభవిస్తున్నాడు, రిటైర్మెంట్ అయ్యి శేష జీవితం దాకా వెళ్ళాడంటే అభినందించడం, జస్ట్ అట్లా గుర్తుపెట్టుకోండి. మరి అలా శేష జీవితాన్ని అనుభవించే వాళ్ళు ఎన్నో విమర్శలను అనుభవించి ఉంటారని గుర్తుపెట్టుకోండి. అనేక రకాలు అంటే విమర్శనా వ్యాసాలు అనగానే మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే విమర్శన ఎక్కువగా విమర్శనలకు గురైంది ఎవరు, అలా అలాంటి విమర్శలను అనుభవించింది ఎవరు అంటే శేష జీవితం దాకా వెళ్ళిన వాళ్ళు ఎన్నో విమర్శలు అనుభవించుంటారని గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి స్రవంతి పత్రిక, అందులోనే ఉంది. శేషం అంటేనేమో మనకు చూడండి కొంచెం లింక్ అవుతుంది, శేషంలో స్రవంతి. లేదు ఇంకో విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఎలా? స్రవంతి అంటే ఒక అమ్మాయి పేరు అని గుర్తుపెట్టుకున్న నేమ్స్ ఉన్నాయి. స్రవంతి అని ఒక అమ్మాయి, తను ఎప్పుడూ కూడా శేషం సున్నా అని గుర్తుపెట్టుకోండి. జస్ట్ మనం ఒక లాఫ్గా అనమాట, మనం కొండగా గుర్తుపెట్టుకుంటే కనీసం మన ఎగ్జామ్ రూమ్లో ఆ బిట్టు పెట్టే వరకైనా గుర్తుంటే చాలు ఫ్రెండ్స్, మన లైఫ్ మారినట్టే. విమర్శనా వ్యాసాలు అనగానే బట్టి పట్టకుండా విమర్శనా వ్యాసాలు అనగానే మీ మైండ్లోకి వెంటనే గుర్తు రావాలి, నేను చెప్పే పదాలు గుర్తు రావాలి. విమర్శన, ఎవరు విమర్శలకు గురై ఉంటాడు, అనేక రకాల విమర్శలు ఎవరికి వచ్చి ఉంటాయి అంటే మరి శేష జీవితం దాకా పోయిన వాళ్ళు ఎన్నో అనుభవించి ఉంటారు, విమర్శలు గురై ఉంటారని గుర్తుపెట్టుకోండి. మరి అలా శేష జీవితాన్ని దాకా వెళ్ళిన వాళ్ళని, రిటైర్మెంట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని మనం అభినందించాలి. ఎటు నుంచి ఎటు అడిగినా మనం పెట్టొచ్చు ఫ్రెండ్స్. స్రవంతి అనేది నేను చెప్పాను, నేను ఇలా సాసా లింక్ పెట్టుకోండి, లేదా స్రవంతి అనే అమ్మాయి ఎప్పుడు శేషంలో సున్నా, శేషం సున్నా అవుతుందని గుర్తుపెట్టుకోండి, జస్ట్ ఒక లాజిక్గా. నెక్స్ట్ లెసన్ వచ్చేసి స్నేహబంధం. స్నేహబంధానికి సంబంధించి ఎటువంటి ఏమి పాయింట్స్ లేవు, మనం చెప్పుకునే ఏమీ లేవు ఫ్రెండ్స్ ఆ లెసన్లో. థర్డ్ లెసన్ వచ్చేసి వర్షం. వర్షానికి సంబంధించి బిట్స్ చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు ఫ్రెండ్స్, టెట్ టీఆర్టీలో గతంలో చాలాసార్లు అడిగాడు.
వీటి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి చూద్దాం. వర్షం రచయిత ఎవరంటే పల్లా దుర్గయ్య. పల్లా దుర్గయ్య రాసినటువంటి రచనలు ఏంటి? పాలవెల్లి, గంగిరెద్దు. వీటిని మనం బట్టి పట్టి చదవాలా? ఎంత ఈజీగా చూడండి. పల్లాలో నేనేం చేశానంటే పల్లా దుర్గయ్యలో పల్లెం అని తీసుకుంటున్నా. పల్లెం చిన్నప్పుడు పిల్లలు చూడండి, పిల్లలు వర్షం వస్తూ ఉంటే ఏం చేస్తారు? ప్లేట్ పట్టుకొని ఆ వర్షపు నీళ్ళు పడుతూ ఉంటారు చిన్నప్పుడు. అలా గుర్తుపెట్టుకోండి మీరు. వర్షం అనగానే మీకు పల్లా దుర్గయ్య, పల్లెంలో నీళ్లు పట్టడం ఈజీ. మరి అదే పల్లెంలో చిన్న పిల్లలు పాలు కూడా పోసుకొని తాగుతారని గుర్తుపెట్టుకోండి. చూడండి, పాలవెల్లి, పాలవెల్లి అనగానే మీకు పల్లా దుర్గయ్య పల్లెం, పాలు అందులో పోసుకొని తాగాలి. అదే పల్లెంలో గంగిరెద్దు మన ఇంటికి వస్తే గంగిరెద్దుకు కూడా పాలు పోసి ఇవ్వాలి, పాలు తాపించాలి. గంగిరెద్దుకు కూడా పల్లెంలో పాలు పోసి ఇవ్వాలని గుర్తుపెట్టుకోండి. ఎంత ఈజీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పల్లా దుర్గయ్య కోడు అదిరిపోయింది నాకు తెలిసి. పల్లెం, పల్లెంలో పాలు, గంగిరెద్దు గంగిరెద్దు వస్తే ఆ పల్లెంలో పాలు పోసి ఇస్తాం. వర్షం అంటే వర్షం పడేటప్పుడు పల్లెంలో అంటే పల్లా దుర్గయ్య. చాలా ఈజీ ఫ్రెండ్స్. జస్ట్ మీరు ఇలా చదివితే ఎలాంటిదైనా సరే మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎన్ని పుస్తకాలైనా చదవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ లెసన్ వచ్చేసి థర్డ్ లెసన్ అయిపోయింది. నెక్స్ట్ ఫోర్త్ లేఖ. లేఖకు సంబంధించి ఎటువంటి పాయింట్స్ ఏమి ఉండవు ఫ్రెండ్స్. చిన్న చిన్న పాయింట్స్ ఉంటే మనం చదివేస్తాం. కొన్ని మేజర్ పాయింట్స్ ఉంటాయి, అలాంటివి చదవాలి ఫ్రెండ్స్. మామూలుగా ఉండే పాయింట్స్ పాయింట్స్ ఎవరైనా చదువుతారు. డిఫరెంట్గా కష్టంగా ఉన్న వాటిని లాజికల్గా ఇలా ఒక కొండ గుర్తుని ఒక కోడ్ని తీసుకొని చదువుకుంటే పల్లా దుర్గయ్య పల్లె వనంలోనే మీరు జీవితంలో మర్చిపోతారు. వర్షం పిల్లలు. విమర్శన వ్యాసాలంటే ఎవరు విమర్శలకు గురయ్యేది ఎవరు అంటే, ఎక్కువ విమర్శలకు గురైంది ఎవరు అంటే శేషం లక్ష్మీనారాయణాచార్య. స్రవంతి అనమ్మ ఎప్పుడు శేషంలో సున్నా. అలాంటి వాళ్ళని మనం అభినందిస్తే ఏముంది ఫ్రెండ్స్ ఇందులో? ఇలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫోర్త్ అయిపోయిన తర్వాత ఫిఫ్త్ లెసన్ శతక సుధా. రీసెంట్గా తెలంగాణ రాష్ట్రంలో జరిగిన టెట్లో కుమారి శతకం అడిగాడు. వాడు ఆప్షన్లో ఏమి ఇచ్చాడంటే కుమారి శతకం అన్నాడు, కుమార శతకం అన్నాడు, కుమారి అన్నాడు, కుమార అన్నాడు. సో ఫైనల్ కీలో రెండింటికి ఆన్సర్స్ ఇచ్చాడు. ఫస్ట్ కీలో రెండింటికి ఆన్సర్లు ఇచ్చి ఫైనల్ కీలో మార్చాడు అనుకుంటా ఫ్రెండ్స్, సరిగా ఐడియా లేదు. కుమారి శతకం కుమారి అనే టెక్స్ట్ బుక్లో ఉంది, కానీ ఎక్కడో కొన్ని పుస్తకాలలో కుమార అని కూడా ఉందట. దానికి అబ్జెక్షన్స్ చాలామంది పెట్టారు. కన్ఫ్యూజ్ చేయడానికి వాడు ఏం చేశాడంటే కుమారి శతకం, కుమార శతకం అన్నాడు. కానీ సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో క్లియర్గా కుమారి శతకం అని ఇచ్చాడు. దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి?
చాలా ఈజీ, నేను చెప్తా చూడండి. ఫస్ట్ శతకం సుమతి. సుమతి శతకం అనగానే బద్దెన, ఇది ఎవరికి తెలియదు చెప్పండి. చిన్నప్పటి నుంచి సుమతి శతకం బద్దెన బద్దెన బాగా బట్టి పట్టి ఉంటాం. అయినప్పటికీ కొంతమందికి తెలియదు అనుకుందాం, వాళ్ళకు కూడా ఒక చిన్న లాజిక్ గుర్తుపెట్టుకోవచ్చు. సుమతి అనగానే మనందరికీ తెలిసినటువంటి యాంకర్ సుమ. సుమా చూడండి, ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఒక్కొక్కరిని కొట్టే అంత పని చేస్తుంది, బద్ద తీసుకొని కొట్టే అంత పని చేస్తుంది. బద్ద అంటే ఏంది? బద్దెన అని గుర్తుపెట్టుకో, ఈజీ. సుమతి అంటే సుమ, బద్దెతో అయినా తెలుసు, తెలియని వాళ్ళకి లాజిక్. రెండవది వచ్చేసి శ్రీకాళహస్తీశ్వర శతకం, ఇది తెలిసిన బిట్టే, అయినా కొంతమందికి తెలియదు అనుకుందాం. శ్రీకాళహస్తీశ్వర ఎంత దూరంలో ఉంటుందో తెలుసా? చాలా దూరం ఉంటుంది. మరి చాలా దూరం ఉంటుంది కాబట్టి దూర్జటి అని గుర్తుపెట్టుకో, చాలా దూరం. కుమారి శతకం, కుమారి రాగాదు ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మొన్న టెట్లో అడిగిన బిట్టు తెలంగాణ రాష్ట్రంలో. కుమారి శతకం అనగానే పక్కి వెంకట నరసింహ కవి. మీరు అదంతా చదవని అవసరంలా, పక్కి అని గుర్తుపెట్టుకో. పక్కి అంటే అర్థం ఏంటంటే మన ఇంటి పక్కన ఎవరో కుమారి అని ఆమె ఒక ఆమె ఉందని గుర్తుపెట్టుకో. మన ఇంటి పక్కనో మన ఇంటికి ఎదురునో పక్కన అని గుర్తుపెట్టుకో. పక్కి అంటే పక్కన. ఇంకో విధంగా కూడా గుర్తుపెట్టుకోండి, కుమారి అనే ఆమె పక్కన నవ్విందని గుర్తుపెట్టుకో. మీరు ఎట్లయినా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కుమారి, కుమారా కాదు, అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఆల్రెడీ అడిగిన బిట్టు. కుమారి అనే ఆమె పక్కిన నవ్వింది. సరే, రీ అనేది ఎలా గుర్తుపెట్టుకోవాలి అది కూడా ఉంది చూడండి. పక్కి అంటేనేమో అందులోనే వాడిచ్చిన అందులోనే ఉంటుంది కీ, కా గుడిస్తే కీ ఉంది కాబట్టి రా గుడిస్తే రీ, ఇలా గుర్తుపెట్టుకోండి. కుమారా అనేది లేదు, దీన్ని దీనికి లింక్ చేసుకోండి. సో అది ఎగ్జామ్లో అడిగిన బిట్టు. కుమారి అంటేనేమో పక్కన నవ్వింది, లేదా మన ఇంటి పక్కనే ఉంది కుమారి అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి సుభాషిత రత్నావళి అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్, ఏనుగు లక్ష్మణ కవి. అయినా మనకు తెలియదు అనుకుందాం. రత్నాలు, రత్నాలు ఏనుగు లక్ష్మణ కవి, ఏనుగు దంతాలు రత్నాలు అనుకోండి, చాలా కాస్ట్లీ. ప్రభుతనయ అనే మరి శతకాన్ని రాసింది ఎవరంటే కౌకుంట్ల నారాయణరావు. నేను ఇందులో తీసుకున్న కోడ్ ఏంటంటే ప్రభుతనయ అంటే ప్రభుత్వం అని గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం మనుషుల్నే కాదు కాకుల్ని, కౌ అంటే ఏంది, సారీ కాకులు కాదు, కౌ అంటే ఏంది ఆవులు, ఆవులను కూడా కాపాడాలి, ఆవులను కూడా సంరక్షించాలని గుర్తుపెట్టుకోండి. ప్రభుతనయ అంటేనేమో ప్రభుత్వము, కౌ అంటే ఆవులను కూడా కాపాడాలని గుర్తుపెట్టుకోండి. అది కూడా కాదు, ప్రభుతనయ అంటేనేమో ప్రభువు, ఆవు అంటే దేవుడు, దేవుడు దేవుడితో మీరు లింక్ చేసుకోండి. ఈజీగా గుర్తుండటం కోసం కనీసం ఫ్రెండ్ మనం బట్టి పట్టకుండా. ఇంకొకటి చూడండి ఇక్కడ గాంధీ తాత, గాంధీ తాత తల ఎలా ఉంటుంది, బట్టతల, శిర, శిరస్సు, ఇగో శిర, శిర శన శినగల్, శిర శినగల్ కృష్ణమాచార్యులు, అదంతా చదవని అవసరంలా. గాంధీ తాత అనగానే తన శిరస్సు గుర్తుకు రావాలి, శిర, శిరస్సు. మరి బాల నృసింహ, బాల నృసింహ శతకం మా రోజు బాల అందులోనే ఉంది, బాల బాల ఇది ఎవరికైనా తెలుసు ఫ్రెండ్.
భవ్య చరిత్ర, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. భవ్య చరిత, భవ్య చరిత శతకాన్ని రాసింది టీవీ నారాయణ. ఎవరి భవిష్యత్తు అయినా ఈ రోజుల్లో ఎక్కడుందంటే టీవీలోనే ఉంది. మన భవిష్యత్తు మొత్తం టీవీలో కనిపిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎంత ఈజీగా చూడండి ఫ్రెండ్స్. సిరసెనగలంటేనేమో గాంధీ తాత, కౌకుంట్ల నారాయణ, కౌ అంటే ఆవు, ఆవుల్ని కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానిది. మీరు ఎలాగైనా లింక్ చేసుకోండి ఫ్రెండ్స్. భవ్య చరిత్ర, మన భవిష్యత్తు ఏడుంది ఈరోజు టీవీలో చూస్తూ ఉన్నాం మన భవిష్యత్తుని. ఆ విధంగా మనం శతకాలన్నీ సిక్స్త్ క్లాస్లో శతకాలు ఉన్నాయి, సెవెంత్లో ఉన్నాయి, ఎయిత్లో ఉన్నాయి. కానీ ఏ క్లాస్లో చూసినా సరే మళ్ళీ ఇవే శతకాలు కొన్ని రిపీట్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూస్తే సో ప్రతిదీ నేను లాజికల్గా కొండ గుర్తులతో మీకు చెప్పడానికి వంద శాతం నేను ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఎయిత్ లెసన్ వచ్చేసి చెరువు. చెరువుకు సంబంధించి పెద్ద పాయింట్స్ ఏమి లేవు. తొమ్మిదవది వచ్చేసి చీమల బారు. చీమల బారు అనగానే మీకు పట్ల దీని మీద చాలాసార్లు బిట్లు అడిగాడు ఫ్రెండ్స్. కన్ఫ్యూజ్ అయ్యేది ఎక్కడంటే చాలామంది జైలు, జైలు గోడలు. చీమల బారు అనగానే చూడండి బార్, నేను అటు రాశాను బిఆర్ బార్ అంటే అందరికీ గుర్తుంటుందని రాశా ఫ్రెండ్స్. చీమల బారు ఏంటి రచయిత? పొట్లపల్లి రామారావు. రచనలు ఏంటి? ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు, మహత్కాంక్ష, జీవితం, జైలు. దీన్ని మనం ఇలా గుర్తుపెట్టుకుంటాం. ఏంటి? చుక్కలు, మెరుపులు, మహత్కాంక్ష, జీవితం, చీమల బారు, పొట్లపల్లి రామారావు. వంద సార్లు నువ్వు బండకు చదివినా గుర్తుండవు ఫ్రెండ్స్. దానికి ఒక లాజిక్ లేకపోతే మనం మర్చిపోతాం. జైలు, జైలు గోడలు ఈ రెండు కన్ఫ్యూజ్ చేస్తుంది ఎగ్జామ్లో. రీసెంట్గా టెట్లో, టీఆర్టీలో, తెలంగాణలో జరిగిన ప్రతి ఎగ్జామ్లో ఈ రెండిట్లోనే కన్ఫ్యూజ్ చేస్తుంది. జైలు, జైలు గోడలు, జైలు గోడలు. లాజిక్ లేకుండా చదవకపోతే మాత్రం ఎగ్జామ్లో నువ్వు కన్ఫ్యూజ్ అవుతావు. ఈ బిట్ నిన్ను కన్ఫ్యూజ్ చేసి చెమటలు పట్టిస్తుంది. ఈ బిట్టు తప్పవగా మిగతా బిట్స్ కూడా మనం తప్పు చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి లాజిక్గా చదవండి. కొండ గుర్తుని ఎక్కడైనా ఉపయోగించాల్సి వస్తే ఉపయోగించండి, బండగా చదవద్దు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కొండ గుర్తులు రావు, గుర్తు రావట్లేదు అనుకుంటే మీరు గ్రూప్గా డిస్కషన్ చేస్తారు కాబట్టి మీ ఫ్రెండ్స్ సహాయం తీసుకోండి. అప్పటికి మీకు తెలియకపోతే యూట్యూబ్లో సెర్చ్ చేయండి. మీకు కష్టంగా ఉన్నది ఏదైనా సరే యూట్యూబ్లో ఎక్కడో చోట ఎవరో ఒకరు చెప్పుంటారు, వాటిని మీరు నోట్ చేసుకోండి. ఎలా చదివినా సరే మీరు జాబ్ కొట్టాలి ఫ్రెండ్స్. అలా ప్రిపేర్ అవ్వాలి మీరు. ఇప్పుడు చూడండి చీమల బార్, చీమలన్నీ బారుకు పోతాయి అని గుర్తుపెట్టుకోండి. ఓ లాజిక్ ఏంటంటే నేను నా నేను గుర్తుపెట్టుకున్న కీవర్డ్ ఏంటంటే బారు, చీమలన్నీ బారుకు పోతున్నాయి. బారుకు ఎందుకు పోతున్నాయి? పొట్ట నిండా తాగటానికని, పొట్ట నిండా అని గుర్తుపెట్టుకోండి. సరే దేనికి పోతున్నది మనం పక్కన పెట్టేస్తే పొట్ట నిండా చీమల బార్, చీమలు బారుగా పోతున్నాయి. దేనికి పోతున్నాయి? పొట్లపల్లి రామారావు అంటే పొట్ట నిండా అని గుర్తుపెట్టుకోండి. లేదా ఇంకో విధంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. మీకు పొట్లకాయలు మీకు తెలుసు, పొట్లకాయలు చాలా లాంగ్ ఉంటాయి. చీమలు కూడా చూడండి లైన్కి పోయేటప్పుడు పొట్లకాయల్లాగా అని గుర్తుపెట్టుకోండి. చీమల బారు అనగానే పొట్లపల్లి రామారావు, పొట్లకాయలు అని గుర్తుపెట్టుకోండి. పొట్ట నిండా తింటాను అని గుర్తుపెట్టుకోండి. పొట్ట నిండా ఇంకేదో గుర్తుపెట్టుకోండి. మరి పొట్లపల్లి రామారావుని ఈ ర ఈ రచనలకి లింక్ చేయాలి. అలా చూద్దాం. నేను నేను తీసుకున్న కీవర్డ్ ఏంటంటే పొట్ట, పొట్ట అని తీసుకున్నా, లేదా పొట్లకాయ అని తీసుకోండి. మీరు పొట్లకాయ తీసుకున్నారనుకోండి, పొట్లకాయ మరి చూడండి తినాలంటే కొంతమందికి మెరుపులే, తినలేరు. పొట్లకాయ అనంగలోనే కొంతమందికి అసలు వాంతి చేసుకున్నంత ఇదైపోయిద్దిగా, వాళ్ళకి మెరుపులే. అదే పొట్లకాయ కూర చేసుకొని తిందామంటే వాళ్ళకి చుక్కలే. వాళ్ళ జీవితంలో కూడా పొట్లకాయ జోలికి బోరు అని గుర్తుపెట్టుకోండి. కొంతమందికి పొట్లకాయ అంటే ఇష్టం, అది ఒక మహత్కాంక్ష అని గుర్తుపెట్టుకోండి. పొట్లకాయ తింటే జైలుకు పోయినంత బాధ కలుగుతుందని కూడా గుర్తుపెట్టుకోండి. లేదా ఇంకో కోడ్ ఏంటంటే పొట్ట అంటే ఆకలి. బాగా ఆకలి అవుతున్నప్పుడు మనకు మరి చూడండి మనం ఎంతో ఆత్మవేదన చెందుతాం. వేదన, ఆకలి అవుతుందన్న వేదన మీరు జస్ట్ అట్లా గుర్తుపెట్టుకోండి. ఆత్మవేదన అంటే ఏంటంటే పొట్ట, మనకు ఆకలి అవుతుంది, వేదన వేధిస్తున్నాం. బాగా ఆకలేసినప్పుడు మనకు మెరుపులేగా, ఇంకా ఆకలి అవుతుంటే చుక్కలే. మనకు పొట్ట అనేది మనకు జీవితంలో ప్రతి మరి మనకు ఆకలి అనేది జీవితంలో ఎప్పుడూ అవసరమే, అది మనకు ఒక మహత్కాంక్ష. కొంతమంది అన్నం కోసం కూడా పొట్ట బాగా ఆకలి అవుతూ ఉంటే ఏదో ఒక దొంగతనం చేసి జైలుకు పోతారని గుర్తుపెట్టుకోండి. జైలు అంటేనేమో పొట్లపల్లి రామారావు, జైలు గోడలు అంటే వట్టికోట ఆళ్వార్ స్వామి. మరి ఈ రెండింటిని కన్ఫ్యూజ్ కాకుండా మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి? చూడండి, ఇక్కడ జైలు గోడలు అనేది ఎయిత్ క్లాస్లో ఎయిత్ లెసన్, అక్కడ ఇది ఉంది. జైలు గోడలు అనేది చిన్నప్పుడే అని ఒక పాఠం ఉంటుంది ఫ్రెండ్స్. ఎయిత్ క్లాస్లో ఎయిత్ లెసను చిన్నప్పుడే అని ఒక లెసన్ ఉంటుంది. ఆ చిన్నప్పుడే అనే లెసన్ని వట్టికోట ఆళ్వార్ స్వామి రాశాడు. అక్కడ ఉంటుంది జైలు గోడలు అనేది. దీన్ని లాజిక్గా చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎట్లా అంటారు, అందులోనూ చూడండి, జైలు గోడలు అంటే గోడలు, గోడలు జైలు గోడలు. ఒకప్పుడు వట్టి కోట అంటే మట్టి కోట, మట్టి కోటతో మట్టితో కట్టారని గుర్తుపెట్టుకోండి. మరి చిన్నప్పుడే అనే లెసన్ ఎలా గుర్తుపెట్టుకుంటే ఎలా లింక్ చేస్తావు? చిన్నప్పుడే పిల్లలు ఎవరైనా సరే మట్టి కోట, మట్టితో కోటలు కడతారని గుర్తుపెట్టుకో. వాళ్ళు అడుగుతారు ఎగ్జామ్లో రేపు, చిన్నప్పుడే అనే పాఠాన్ని రాసినటువంటి రచయిత ఎవరు? వట్టికోట ఆళ్వార్ స్వామి, పొట్లపల్లి రామారావు. చిన్నప్పుడే మనం ఏం చేసేవాళ్ళం? మట్టితో కోటలు కట్టేవాళ్ళం, అట్లా గుర్తుపెట్టుకో. జైలుకి ఎప్పుడు పోతాం మనం? బాగా ఆకలేసినప్పుడు. లేదా పొట్లకాయల కూర అంటే అసలు జైలు జైలు కంటే దారుణంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఎట్లయినా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. జైలు గోడలు, గోడ అంటాడు వాడు. జైలుని పక్కన పెడితే గోడ అంటే గోడ అనంగానే మట్టి గుర్తు రావాలి మీకు. అదే గోడ ఇవ్వకుండా ఓన్లీ జైలు అంటే మాత్రం పొట్ట, పొట్లకాయ.
చూడండి, మీకు మెరుపులు చుక్కలు అనగానే మీకు పొట్ట గుర్తు రావాలి, పొట్లకాయ గుర్తుకు రావాలి, అట్లా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పదో లెసన్ బాలనాగమ్మ. ఈ లెసన్లో ఏమీ ఉండవు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పదకొండవది పల్లెటూరి పిల్లగాడ, అందరికీ తెలిసినటువంటిది. ఇక దీనికి సం దీనికి పెద్దగా కోర్సు అవసరం లేదు. పల్లెటూరి పిల్లగాడ అనగానే సుద్దాల హనుమంతు, ఆ పేరు కూడా చూడండి, ఆ పేరు తగ్గట్టే ఉంది ఆ లెసన్ కూడా. పల్లెటూరి హనుమంతు అంటేనే పల్లెటూరు. ఇప్పుడు చూడండి, సుద్దాల హనుమంతు అంటేనే పల్లెటూరు పిల్లగాడు. శుద్ధ మొద్దు అంటారు కదా చాలామంది పల్లెటూళ్ళల్లో, మీరు అలా గుర్తుపెట్టుకోండి. సుద్దాల హనుమంతు పేరుకు తగ్గట్టే ఉంది పల్లెటూరు పిల్లగాడ. పల్లెటూళ్ళల్లో ఏముంటాయి? సుద్దాల హనుమంతు అనగానే నీకు చూడండి, హనుమంతు అంటే హనుమంతుడిని గుర్తుపెట్టుకోండి. హనుమంతుడికి సంబంధించి బుర్రకథలు ఉంటాయి, గొల్ల సుద్దులు ఉంటాయి, పెట్టల ద్వారా ఉంటుంది, యక్షగానం. ఆ పేర్లు కూడా చూడండి దానికి తగ్గట్టే ఉన్నాయి. పల్లెటూరి పిల్లగాడ, సుద్దాల హనుమంతు, బుర్రకథ, గొల్ల సుద్దులు, పెట్టెల ద్వారా యక్షగానం. అది ఈజీ ఫ్రెండ్స్. కోడ్స్ కూడా ప్రతిదానికి మనం కోడ్ పెట్టకూడదు ఫ్రెండ్స్. తెలిసిన దానికి కోడ్ పెట్టి, తెలియని దానికి కోడ్ పెట్టి, కోడ్లు చదివి అక్కడ కోడ్ చదివి ఎక్కడ కోడ్ చదివి ఎక్కడ ఏ కోడ్ చదివినా కూడా కన్ఫ్యూజ్ అవుతాం. మనకి ఎక్కడైతే కష్టంగా ఉంటుందో, ఏదైతే హార్డ్గా ఉంటుందో దానికి మనం లాజిక్ ఆ కోడ్ కూడా ఎట్లా పెడతారు. కొంతమంది ఫస్ట్ లెటర్ ఫస్ట్ లెటర్ పెట్టి కోడ్ పెడతా ఉంటారు ఫ్రెండ్స్. అట్లా ఎప్పుడు పెట్టకూడదు. దేన్నైనా క్వశ్చన్ బిట్కి ఆన్సర్కి లింక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దానికి దానికి ఏదో సంబంధం ఉంటుంది. నేను ఇందాక చెప్పా చూడండి, విమర్శనా వ్యాసాలు. ఎవరు విమర్శలకు గురై ఉంటారు ఎక్కువగా అంటే వాళ్ళ వాళ్ళ జీవితంలో ఎక్కువగా విమర్శలు గురైంది ఎవరు అంటే శేష జీవితం దాకా పోయిన వ్యక్తే కదా. అట్లా గుర్తుపెట్టుకోవాలి. పల్లా దుర్గా అనుకుని పల్లెమని గుర్తుపెట్టుకుంటే గంగిరెద్దు గుర్తొచ్చిద్ది, పాలవెల్లి గుర్తొస్తుంది, వర్షం గుర్తొస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? జైలు అనగానే నీకు చూశారుగా, జైలు అనే లాజిక్ ఎలా గుర్తుంటుందో. బాగా ఆకలేసినప్పుడు జైలుకి వెళ్తాం, ఇదని దొంగతనం చేసైనా సరే. పొట్లకాయ కూర అనేది జైలు కంటే దారుణంగా ఉంటుంది. మీరు ఎట్లయినా గుర్తుపెట్టుకోండి. అలాంటి వాటికి జైలు గోడలు, గోడ అంటే మట్టితో కట్టుకుంటామని గుర్తుపెట్టుకోండి చిన్నప్పుడే. నెక్స్ట్ లెసన్ వచ్చేసి పన్నెండవది కాపాడుకుందాం. ఇందులో కూడా ఏ బిట్స్ ఏమి ఉండవు ఫ్రెండ్స్. చిన్న చిన్నవి ఏదో ఉంటే అవి న్యాచురల్గా మామూలుగా ఉంటాయి. కానీ ఎక్కువ ఇంపార్టెంట్ వచ్చేసి ఈ టాపిక్స్. రీసెంట్గా తెలంగాణలో సమ్మక్క సారక్క, సమ్మక్క సారలమ్మ మీద బిట్ అడిగాడు ఫ్రెండ్స్. దాని మీద అబ్జెక్షన్స్ చాలా వచ్చినాయి, అబ్జెక్షన్స్ పెట్టారు. ఎందుకంటే ఇక్కడ అడిగిన బిట్ ఎగ్జామ్లో అడిగిన బిట్ తెలంగాణలో జరిగిన టెట్ ఎగ్జామ్లో వాడు అడిగిన బిట్ ఏంటంటే సమ్మక్క సమ్మక్క జనరల్గా మీ అందరికీ తెలిసిందే, సమ్మక్క ఎక్కడ అదృశ్యమైంది, సమ్మక్కకి దెబ్బ ఎక్కడ తగిలింది. సమ్మక్కని యుద్ధం జరుగుతున్నప్పుడు వెనకాల నుంచి కత్తిపెట్టి పొడిశారు.
కత్తి పెట్టి పొడిచింది ఎక్కడ, ఆమె అదృశ్యమైంది ఎక్కడ? వాడు బిట్ కరెక్ట్గా ఇవ్వకుండా కన్ఫ్యూజ్ చేయడం వల్ల ఆప్షన్స్లో ఏమి ఇచ్చానంటే చిలకల గుట్ట అన్నాడు, తల్లి గద్దె అన్నాడు, పిల్ల గద్దె అన్నాడు, కన్ఫ్యూజ్ చేసిండు. అంటే కన్ఫ్యూజ్ కాదు, సారీ ఫ్రెండ్స్, బిట్టిని మిస్టేక్గా ఇచ్చిండు. చివరికి దాన్ని సరి చేశారనుకోండి. ఇక్కడ చూడండి, సమ్మక్క సారక్క. సమ్మక్క సారక్క అనగానే మనందరికీ గుర్తొచ్చే జాతర మేడారం. మేడారం అనేది ఫేమస్. ఇదొక గిరిజన జాతి పండుగ, కోయ గిరిజన జాతి పండుగ, తెలంగాణలో ఫేమస్ పండుగ సమ్మక్క సారక్క జాతర. వాళ్ళిద్దరూ దేవతామూర్తులు. సమ్మక్క అంటేనేమో తల్లి, సారక్క అంటేనేమో కూతురు. వాళ్ళిద్దరూ తల్లి కూతుళ్ళు. తల్లి అదృశ్యం అవుతుంది, తల్లి గద్దె దగ్గర అదృశ్యం, సారీ చిలకల గుట్ట దగ్గర అదృశ్యం అవుతుంది. తల్లి గద్దె దగ్గర పొడుస్తారు. సారక్క చనిపోతుంది. ఎక్కడ చనిపోతుంది అంటే పిల్ల గద్దె దగ్గర చనిపోతుంది. చాలా ఫేమస్ బిట్స్ ఇవి. కానీ మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి బిట్స్ ఇస్తూనే ఉంటాడు. ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి జరుపుతారు, ఏ రోజున దీన్ని జరుపుతారు, ఏ నెలలో జరుపుతారు, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుపుతారు, ఎన్ని రోజులు జరుపుకుంటారు, అక్కడ బెల్లాన్ని ఏమంటారు. తర్వాత వచ్చేసి ఇట్లా మిమ్మల్ని కన్ఫ్యూజ్, ఎక్కడ అదృశ్యమైంది, ఎక్కడ దెబ్బ తగిలింది, ఇట్లాంటి బిట్లు చిన్న చిన్నగానే ఉంటాయి ఫ్రెండ్స్. కానీ మనం ఎగ్జామ్లో చిలకల గుట్ట, తల్లి గద్దె, పిల్ల గద్దె మూడిస్తే కన్ఫ్యూజ్ అవుతాం. అర్థమైందా ఫ్రెండ్స్? మనం కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలంటే ఇలాంటి చోట కూడా కొంచెం లాజికల్గా గుర్తుపెట్టుకోవాలి. ఎలా అన్నా చూడండి, నేను ఇక్కడ చెప్తున్న సమ్మక్క సారక్క జాతరని మేడారం జాతర. అసలు మేడారం జాతర అనేది సమ్మక్క సారక్క అనేది కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? సమ్మక్కలో మా ఉంది, మేడారంలో మా ఉంది, కనీసం అలాగే అని గుర్తుపెట్టుకోండి. మరి దీన్ని మరి ఏ రోజున జరుపుకుంటారు అంటే మాఘ శుద్ధ పౌర్ణమి. ఇది చాలా ఇంపార్టెంట్. దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? చాలా ఈజీ. సమ్మక్కలో ఫస్ట్ టూ లెటర్స్ తీసుకోండి. ఫస్ట్ టూ లెటర్స్లో రెండవ మా అంటేనేమో మాగా, ఫస్ట్ సా అంటేనేమో శుద్ధ. అందులోనే ఉందిగా సమ్మక్కలో సా అంటేనేమో శుద్ధ, మా అంటేనేమో గుర్తుపెట్టుకోండి మాగ. మాఘ శుద్ధ, మాఘ శుద్ధ, మాఘ శుద్ధ పౌర్ణమి రోజున. మూడు రోజులు ఎలా గుర్తుపెట్టుకుంటారు? మూడు రోజులు అంటే చూడండి, సమ్మక్కలో మూడు లెటర్స్ ఉన్నాయి, వన్ టూ త్రీ. సారక్కలో కూడా మూడు లెటర్స్ ఉన్నాయి, వన్ టూ త్రీ. కాబట్టి మూడు రోజులకు ఒకసారి జరుపుకుంటారు. ఒక పదంలో మూడు లెటర్స్ ఉన్నాయంటే మూడు రోజులు జరుపుకుంటారు జస్ట్ అంతే ఫ్రెండ్స్. దాని బండగా మూడు రోజుల, రెండు రోజుల, మూడు సంవత్సరాల, రెండు సంవత్సరాల కన్ఫ్యూజ్ వద్దు. సమ్మక్కలో త్రీ లెటర్స్ ఉన్నాయి, త్రీ డేస్. అలానే సమ్మక్క అనేది తల్లి, సారక్క అంటేనేమో కూతురు. తల్లి కూతురులు ఇద్దరు కాబట్టి రెండు సంవత్సరాలకు ఒకసారి అని గుర్తుపెట్టుకోండి.
టూ ఇయర్స్ అని గుర్తుపెట్టుకో. Sammakka one year, Sarakka one year, అట్లా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. టూ ఇయర్స్కి ఒకసారి జరుపుతారు, మూడు రోజులు జరుపుకుంటారు. మరి ఏ నెలలో జరుపుకుంటారు? ఇది చాలా ఇంపార్టెంట్. ఏ నెలలో జరుపుకుంటారంటే సమ్మక్క సారలమ్మ జాతర ఫిబ్రవరిలో జరుపుకుంటారు ఫ్రెండ్స్. ఫిబ్రవరి ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది అది. ఫిబ్రవరిని మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి మీరు? ఫిబ్రవరి అంటే ఎఫ్బి తెలుసుగా, ఫేస్బుక్. ఫేస్బుక్లో ఎక్కడ ఏది ఓపెన్ చేసినా కూడా సమ్మక్క సారక్క జాతరే మనకు కనిపిస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. సమ్మక్క సారక్క అనగానే మీకు ఫేస్బుక్ గుర్తు రావాలి, ఎఫ్బి. ఫేస్బుక్ అంటే ఫిబ్రవరి నెలలో స్టార్ట్ అవుతుంది. మరి ఇక్కడ చిలకల గుట్ట అనేది మీరు కన్ఫ్యూజ్ కావద్దు. చిలకల గుట్ట అనే ఒక పదం ఒకటి ఉంది, తల్లి గద్దె ఒకటి ఉంది, పిల్ల గద్దె ఒకటి ఉంది. మరి సమ్మక్క సారక్క జాతరలో ఇది ఎవరికి సంబంధించిన పండుగ అంటే గుర్తు మర్చిపోమాకండి ఫ్రెండ్స్, ఇది గిరిజన జాతి పండుగ, కోయ గిరిజన జాతి పండుగ. వాళ్ళిద్దరూ తెలంగాణలో దేవతామూర్తులుగా గుర్తిస్తారు అక్కడ సమ్మక్క సారక్కడ. అక్కడ బెల్లాన్ని ఏమంటారంటే బెల్లము అని అనరు, అక్కడ బంగారమే అంటారు. టన్నులు టన్నులు బంగారం అంటారు. సమ్మక్క సారక్క జాతర దగ్గర బంగారం అని దేని పిలుస్తారంటే బెల్లం. ఇంకొక బిట్ ఉంది ఫ్రెండ్స్, నేను అక్కడ రాసా. మన ఇక్కడ తెలంగాణలో దసరా రోజున జరుపుకునేటటువంటి జమ్మి చెట్టుని ఎక్కువ పూజిస్తుంటారు దసరా రోజున. జమ్మి చెట్టు ఆకుల్ని ఏమని పిలుస్తారంటే తెలంగాణలో బంగారం అని పిలుస్తారు. తెలంగాణలో జమ్మి ఆకుల్ని తెలంగాణలో జమ్మి ఆకుల్ని బంగారం అని పిలుస్తారు. సమ్మక్క సారక్క జాతర దగ్గర అయితేనేమో బెల్లాన్ని బంగారం అన్నట్టే సేమ్ దసరా రోజు జమ్మి ఆకులను కూడా బంగారం అని పిలుస్తారు. ఎక్కడ అదృశ్యమైంది సమ్మక్క? ఎక్కడ అదృశ్యమైంది సమ్మక్క? అదృశ్యమైంది చిలకల గుట్ట. సారక్క చనిపోయింది, కూతురు చనిపోయింది. ఎక్కడ చనిపోయింది అంటే పిల్ల గద్దె. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? సమ్మక్క తల్లి కదా, సమ్మక్క తల్లి కాబట్టి తల్లి గద్దె, సారక్క పిల్ల కాబట్టి పిల్ల గద్దె. మీరు అలా గుర్తుపెట్టుకోండి జస్ట్. సమ్మక్క సారక్క ఎక్కడ దెబ్బ తగిలింది సమ్మక్కకు? తల్లి గద్దె దగ్గర దెబ్బ తగిలింది. ఎక్కడ అదృశ్యమైంది? చిలకల గుట్ట దగ్గర అదృశ్యమైంది. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకుండా మీరు చదువుకోండి. అదృశ్యమైంది చిలకల గుట్ట. ఇట్లా మీరు మరి ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే లైఫ్లో మర్చిపోతారు ఫ్రెండ్స్, మర్చిపోలేరు. చూడండి ఇక్కడ మీరు ఏ బిట్టైనా తీసుకోండి. శిరశెనగల్, శిర అనే శిరస్సు ఎవరు? గాంధీ తాత. మీరు మర్చిపోగలరా? కూలిపోయే కొమ్మ, కూలిపోయే కొమ్మ అంటేనేమో నగలు, గోన బుద్ధారెడ్డి నగలని గుర్తుపెట్టుకో. పొట్లపల్లి రామారావు జైలు, చుక్కల మెరుపులు పొట్ట పొట్లపల్లి రామారావు, విమర్శన వ్యాసాలు. ఇట్లా చూడండి ఎంత ఈజీగా ఉన్నాయి. ప్రభు తనయ, ప్రభుత్వము, కౌ ఆవుల్ని కూడా కాపాడాలి.
మరి చూడండి ఇక్కడ వాన మామలై, వాన వాన అనగానే పోతన్నా అంటది, వాన వచ్చి పోతన్నా అంటది. మధుర కవి ఎగ్జామ్లో అడిగిన బిట్టు, అభినవ కాళిదాసు ఇది అడిగిన బిట్టు, కవి చక్రవర్తి ఇది అడిగిన బిట్టు. కవి చక్రవర్తి, కవి కానీ చక్రవర్తి కానీ ఇలాంటి వాళ్ళు ఒక చోట ఉంటారో ఉండరు, పోతూనే ఉంటారు. మధుర కవి, మధురంగా పాడేటటువంటి కవి ఉంటాడు, ఆయన కూడా పోతూనే ఉంటాడు. మణిమాల, మణి అంటేనేమో నగల. చూడండి ఫ్రెండ్స్, ఇలానే నేను ప్రతి క్లాసుని థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అటు తెలంగాణ ఇటు ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నట్టయితే తెలుగు తెలుగు అన్ని క్లాసులు మూడో తరగతి నుంచి పదవ తరగతి వరకు అన్ని లెసన్స్ని తెలుగుకు సంబంధించిన method Telugu, Telangana Telugu, Andhra Telugu content and method మీకు కొండ గుర్తులతో. అలానే English, English content, English methodology, science content, science methodology, maths content, maths third class నుంచి టెన్త్ కంటెంట్, బయాలజీ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. తర్వాత ఇంగ్లీష్ కానీ సైన్స్ కంటెంట్ కానీ సోషల్ మెథడ్ కానీ ఏదైనా ట్రై మెథడ్ ఏదైనా ప్రతిదీ నేను అన్ని క్లాసుల్ని మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ప్రతిరోజు నా క్లాసుని నేను ఎలానే అప్లోడ్ చేస్తా, కొండ గుర్తులను ఉపయోగించి మీకు ఈజీగా ఉండే విధంగా అప్లోడ్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, రేపు కలుద్దాం.